హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏ ఏజ్ గ్రూప్ వారికైనా ఇట్టే సూట్ అయ్యి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అందించే tiffin చూద్దాము. అది కూడా ఇడ్లీ రవ్వ లేకుండా, రైస్ లేకుండా. ఈ tiffin తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మన బాడీకి అందుతాయి. చాలా సింపుల్ కూడా. ఇవి కొర్రలు. నేనైతే ఒక పెద్ద టీ గ్లాస్తో కొర్రలు నానబెట్టుకోవడం జరిగింది. ముందుగా వాటిని రెండుసార్లు నీళ్ళతో కడిగి ఆ నీళ్ళు వంపేసి తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నాననివ్వాలి. అలాగే ఏ గ్లాస్తో అయితే కొర్రలు తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఛాయ మినపగుళ్ళు, పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఛాయ మినపప్పు ఎక్కువగా యూజ్ చేస్తాను. ఈ ఛాయ మినపప్పును కూడా ఒకసారి కడిగి ఫ్రెష్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు గంటల వరకు నాననిస్తే సరిపోతుంది. సమయం ఉంటే హోల్ నైట్ నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న తర్వాత వాటర్ తీసివేసి కొర్రలను, చాయ మినపగుళ్ళను మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా ఏ నీళ్ళైతే మనం నానబెట్టడానికి వేసామో ఆ నీళ్లను యాడ్ చేసుకొని పలుచుగా కాకుండా చిక్కగా కాకుండా మధ్యస్థంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చాయ మినపగుళ్ళను మిక్సీ చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకుని రెడీగా పెట్టుకున్న కొర్రలను కూడా వేసుకోవాలి. ఈ కొర్రలు వేసిన తర్వాత ముప్పై నుంచి నలభై నిమిషాలు మాత్రమే మిక్సీ చేయాలి. బాగా ఎక్కువగా చేస్తే కొర్రలు అనేది పేస్ట్ అయిపోతాయి. రవ్వలాగా మన చేతికి తగలాలన్నమాట. అలా తగిలే వరకు మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టుకుని రాత్రంతా ఊరనివ్వాలి. ఇలా ఊరడం వల్ల చాలా గుల్లగా వస్తాయి. ఈ కొర్రలను ఆహారంలో చేర్చుకోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అంటే మనం ఎక్కువ శాతం జబ్బు పడకుండా ఉంటామన్నమాట. అలాగే జీర్ణక్రియకు చాలా చాలా దోహదపడుతుంది ఈ కొర్రల tiffin. ఉదయం లేచిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపకుండా మనకి ఎంత అవసరమో అంతే కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపడం వల్ల అందులో వచ్చిన బబుల్స్ అనేది పేలిపోయి మనకి గుల్లగా రాదన్నమాట ఏ tiffin అయినా. ఇలా ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత పిండిని పక్కన పెట్టుకొని ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో గ్లాసున్నర నీళ్ళను వేసుకొని ఆ నీళ్ళల్లో పొడిబట్టను ముంచి తడుపుకొని ఇలా పాత్ర అంచుల మట్టుకు గుడ్డని కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత మూడు గరిటెల పిండిని వేసుకొని మూత పెట్టుకొని రెండు నుంచి రెండున్నర నిమిషాల పాటు ఉడకనిస్తే మనకి కొర్రల aye kudumu అనేది రెడీ అయిపోతుంది. నేనైతే టమాటా చట్నీ, కొబ్బరి చట్నీ చేయడం జరిగింది. నెక్స్ట్ చెప్పుకోవాలంటే షుగర్ పేషెంట్లకు చక్కగా షుగర్ని కంట్రోల్ చేస్తుంది, మలబద్ధక సమస్య రాకుండా చేస్తుంది. ఫుల్గా ఐరన్ ఉండడం వల్ల మన బాడీ ఇమ్యూనిటీ అన్నది తగ్గకుండా ఉంటుంది. కాల్షియం చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా ఉంటాయి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న కొర్రలను ఆహారంలో చేర్చుకుంటారు కదూ. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.